ప్రతిరోజు తలస్నానం చేయొచ్చు. ఒకవేళ కుంకుడుకాయలతో గనక తలస్నానం చేస్తే జుట్టు రాలిపోతుందా అన్న సమస్య, సందేహం చాలా మందికి రావచ్చు. అసలు ప్రతిరోజు తలస్నానం చేయటం మంచిదా కాదా అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఎక్కువ మంది ప్రతిరోజు తలస్నానం చేసేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ప్రతిరోజు తలస్నానం చేసే అలవాటు ఉన్నవారు రోజంతా సవ్యంగా ఉండటం, ఎలాంటి ఇరిటేషన్ కలగకపోవటం, ప్రశాంతంగా నిద్రపోవటం వంటివి జరుగుతాయి అని అంటూ ఉంటారు. అయితే ప్రతిరోజు క్రమం తప్పకుండా హెయిర్ వాష్ చేసేవారికి జుట్టు రాలే సమస్య అధికంగా ఉంటుంది. పైగా ప్రస్తుతం అందరూ రకరకాల ఫ్లేవర్స్తో ఉండే shampoo లు వాడి ప్రమాదాన్ని కోరి కొని తెచ్చుకుంటున్నారు. shampoo లో గాఢమైన రసాయనాలు ఉండటం వల్ల కురులకు చేటు కలుగుతుంది. అందుకే వారానికి కనీసం 3 సార్లు హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుందని వారంటున్నారు. ప్రతిరోజు తలస్నానం తప్పనిసరిగా చేయాలనుకునే వారు మాత్రం కుంకుడుకాయలు లాంటి సహజమైన ఉత్పత్తులతో హెయిర్ వాష్ చేస్తే జుట్టుకు ఎలాంటి ఇబ్బంది ఉండదట. కుంకుడుకాయలు దొరకకపోతే తల వెంట్రుకలకు తగిన shampoo ని అతి తక్కువ పరిమాణంలో తీసుకొని జుట్టుకు అప్లై చేసి వాష్ చేసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.